ఐదు ఎకరాల్లో బంగ్లా, ఐదు వందల ఎకరాల భూములు, చివరికి చిల్లి గవ్వ కూడా లేకుండా దీన స్థితిలో కమిడియన్. సినిమా ఇండస్ట్రీ అంటే ఒక్కోసారి అదృష్టాన్ని తలదన్నే రంగుల ప్రపంచం. ఎవరి జీవితాలు ఎప్పుడు ఎలా మలుపు తిప్పుతాయో, ఎవరు ఎత్తు నుంచి కింద పడతారో ఊహించలేం. కొన్ని సినిమాలు ఒక సామాన్యుణ్ణి స్టార్గా మార్చితే, కొన్ని ఫెయిల్యూర్లు కోటల అధిపతిని కూడా బికారిని చేస్తాయి. అలాంటి విషాద కథే తమిళ నటుడు, తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమైన హాస్య నటుడు సత్యన్ జీవితం. స్నేహితుడు, తుపాకీ, భీష్మ, రాధేశ్యామ్ సినిమాల ద్వారా తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన సత్యన్ అసలైన పాత్ర హాస్యంలోనే కనిపించిన ఆయన అసలు ప్రయాణం హీరోగా మొదలైంది. సూర్య నటించిన కాదలే నిమ్మిదిలో చిన్న రోల్ ద్వారా ఎంట్రీ ఇచ్చిన సత్యన్ రెండు వేలలో ఇలయవన్ అనే సినిమాతో హీరోగా అరంగేట్రం చేశారు. అయితే మొదటి రెండు సినిమాలే బాక్సాఫీస్ వద్ద నిరాశపరచగా హీరో క్యారెక్టర్లో ఆశలు చిగురించకుండానే ఆయన కథన పాత్రల వైపు మొగ్గారు. హీరోల ఫ్రెండ్ రోల్స్ చేస్తూ తన ప్రత్యేకమైన కామెడీ స్టైల్తో ప్రేక్షకుల మదిలో నిలిచిపోయారు. ఇప్పటివరకు సత్యన్ డెబ్బైకి పైగా సినిమాల్లో నటించారు. ఇందులో రెండు తెలుగు సినిమాలు భీష్మ నితిన్తో, రాధేశ్యామ్ ప్రభాస్తో ప్రముఖమైనవి. డబ్బింగ్ సినిమాలుగా వచ్చిన స్నేహితుడు, తుపాకీ సినిమాల ద్వారా కూడా మంచి ఫ్యాన్ బేస్ ఏర్పడింది. అయితే అతని నటన జీవితం కన్నా ఆశ్చర్యకరమైనది ఆయన గతం. సత్యన్ తండ్రి మాదన్పట్టి శివకుమార్ కోయంబత్తూరు జిల్లా మాదంపట్టిలో ప్రముఖ భూస్వామి. వారి కుటుంబానికి ఐదు ఎకరాల్లో విస్తరించిన బంగ్లా, ఐదు వందల ఎకరాల తోటలతో పాటు కోట్లాది ఆస్తులు ఉండేవి. స్థానికులు ఈ కుటుంబాన్ని చిన్న రాజవంశంగా భావించేవారు. అయితే శివకుమార్కు సినిమాలపై అమితమైన ఆసక్తి ఉండేది. ఆయన నటుడు సత్యరాజ్ బంధువుగా ఉండడంతో కుటుంబ సభ్యుల వ్యతిరేకతను లెక్క చేయకుండా సత్యరాజ్కు నెలవారీ స్టైఫండ్ పంపుతూ సహాయపడ్డారు. తర్వాత తానే స్వయంగా నిర్మాతగా మారి పలు సినిమాలు నిర్మించారు. కానీ అవి ఆశించిన విజయం సాధించకపోవడంతో ఆర్థిక పరిస్థితి దిగజారింది. తన కుమారుడు సత్యన్ను హీరోగా నిలబెట్టాలన్న తపనతో ఇలియవన్ సినిమాను స్వయంగా నిర్మించిన శివకుమార్ ఆ సినిమా ఫెయిల్ అయిన తర్వాత తీవ్ర నష్టాల్లో పడ్డారు. దీంతో కుటుంబ ఆస్తులు ఒక్కొక్కటిగా అమ్మేయాల్సి వచ్చింది. చివరికి మాదంపట్టిలోని వారిది ఐదు ఎకరాల్లో ఉండే బంగ్లాను కూడా సత్యన్ అమ్మేశారు. తండ్రి మరణం అనంతరం చెన్నైలో స్థిరపడ్డ సత్యన్ ప్రస్తుతం తన పూర్వీకుల సంపదను కోల్పోయి కేవలం తన సినిమాల ద్వారా సంపాదించుకున్న దానిపైనే ఆధారపడుతున్నాడు. ఒకప్పుడు కుట్టి రాజా అని గౌరవంగా పిలిపించుకున్న సత్యన్ ఇప్పుడు తన కృషితో నిలబడి జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలంటే కేవలం డబ్బు కాదు, నిరంతర శ్రమ, చక్కటి ప్లానింగ్ అవసరం. లేకపోతే ఐదు ఎకరాల బంగ్లా అయినా చిల్లి గవ్వగా మారిపోవచ్చు. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం telugudesk ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.